ఒకడు దేవునితో జీవించాలని ఆశించినప్పుడు వాని నమ్మకత్వం, విశ్వాస్యత, అందులోని స్థిరత్వాన్ని తప్పకుండా దేవుడు పరీక్షించుకుంటాడు. ఆ పరీక్షలోనే కొంతమంది విశ్వాసులు అవిశ్వాసులుగా రంగు బయటేసుకున్నారు. కొంతమంది నేను చూశాను, కొన్ని సంవత్సరాలు వాళ్ళు చాలా భక్తి చేశారు, భజన చేశారు, ఆరాధించారు, యేసు ప్రభువేనా దేవుడు అన్నారు. ఇప్పుడు చూస్తే పోయి గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారు. ఇదేంద్ర అంతలావును భజన చేశారు, అంతలావును ఆరాధించారు, అంతలావును హడావుడి చేశారు, ఇప్పుడేంద్ర మళ్ళీ గుళ్ళ చుట్టూ తిరుగుతున్నారంటే అబ్బే మనకేం సూట్ కాలేదు అంటున్నారు. ఇదంతా నకిలీ వ్యవహారం అన్నమాట, నకిలీ క్రైస్తవ్యం. బంగారం మీద నాణ్యతను నిగ్గుదేల్చడానికి అగ్ని పరీక్ష చేసినట్టు ద్రవరూపక అగ్ని యాసిడ్ వేసి చూస్తారు. యాసిడ్ వేసినప్పుడు గోల్డ్, ఒరిజినల్ గోల్డ్ అయితే ఇంకా చమకాయించిద్ది, ఆ పైన ఉన్న మలినం పోయి. అది నకిలీ గోల్డ్ అనుకో, ఆ పైన వేసిన బంగారపు పూత కాస్త పోయి యాసిడ్ పడగానే దాని అసలు రంగు బయటేసిద్ది. అట్లాగే మనలోని నమ్మకత్వం, నిజాయితీ, విశ్వాసంలో స్థిరత్వం రంగు తేల్చడానికి దేవుడు నువ్వు అడిగిన వెంటనే జవాబులు ఇవ్వకపోవచ్చు. పైగా కొన్ని ఒత్తిళ్లు నీ మీదికి వచ్చేటువంటి పరిస్థితిని కూడా దేవుడు అనుమతించవచ్చు. ఇలాంటి సందర్భాల్లోనే కొంతమంది విశ్వాసాన్ని వదిలిపెడతారు. ఇలాంటి సందర్భాలని కొంతమంది ఆధారం చేసుకుని విశ్వాసమందు మరి ఎక్కువగా బలపడి దేవుని కోసం ప్రకాశిస్తారు.